నమస్కారం, బీసీ వందనాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం బగ్గు అన్న పరిస్థితి. కూకట్పల్లికి చెందిన సాయి ఈశ్వరాచారి మనందరికీ తెలిసిందే, ఫిర్జాదిగూడలోని తీన్మార్ మల్లన్న కార్యాలయం ఎదుట ఒంటికి పెట్రోల్ పోసుకొని ఘటనపై నిజంగా దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం ఆవేదన చెందుతుంది. ఆయన మరణించడం ఇంకా చాలా బాధాకరమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో మనందరికీ తెలిసిందే, శ్రీకాంతాచారి అగ్ని జ్వాలలతో తెలంగాణ తెచ్చాడంటే అది మనందరికీ తెలిసిందే. ఆ తరహాలోనే ఈశ్వరచారి బలిదానం కూడా బీసీ ఉద్యమాన్ని రగిలించే ఒక కొత్త అగ్నికణమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బీసీ రిజర్వేషన్ల కోసం అగ్నికణంగా మారిన సాయి ఈశ్వరాచారి గారు ఈరోజు నిజంగా బాధాకరం. తెలంగాణ ఉద్యమ తరహాలో జాతి కోసం ఈరోజు తొలి బలిదానం తెలంగాణలో హైదరాబాద్లో జరగడం, ఇది హక్కుల కోసం, రిజర్వేషన్ల కోసం మరియు ఆత్మగౌరవం కోసం తన జీవితాన్నే త్యాగం చేయడం ఎంతో బాధాకరమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సాయి ఈశ్వరాచారి మృతికి మద్దతు కూడా పొద్దున్నుంచి యావత్ బీసీ కులాలు, అన్ని బీసీ జాతులు మొత్తం గాంధీ ఆసుపత్రుల దగ్గర వందలాది సంఖ్యలో కూడా ఆందోళనలు చేసిన పరిస్థితి రాష్ట్రం మొత్తం తెలిసిన విషయమే. ఒక్కసారి ఆయన మరణ వార్త బయటకు రాగానే పరిస్థితి మొత్తం చాలా బాధాకరమని తెలియజేస్తున్నాను. గుండె బరువెక్కిందని తెలియజేస్తున్నాను. సాయి ఈశ్వరాచారి మృతికి రిజర్వేషన్ల వ్యతిరేకులే కారణమని, నిర్లక్ష్యంగా ప్రాణాలు తీసింది కూడా ఈ యొక్క రిజర్వేషన్ల వ్యతిరేకులే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. యాభై రెండు శాతం జనాభా ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కూడా ఇవ్వకపోవడం, ఈ అసమానతలే ఆయన ఆయన ఈశ్వరిచారి ప్రాణాలను బలి చేసిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది సాధారణ మరణం కాదు. ఎవరు చేసిన హత్య అని ఒక్కసారి ప్రశ్నించుకుంటే రాష్ట్రంలో, దేశంలో అందరికీ తెలుస్తూ ఉంటుంది. ఈ న్యాయానికి బాధ్యులు ఎవరు ఒక్కసారి గట్టిగా ప్రశ్నిస్తే ఎవరు బాధ్యులు అనేది ఒక్కసారి మనకు అర్థమవుతున్న పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు BC JAC తరఫున నేను డిమాండ్ చేసేది ఏంటంటే, సాయి ఈశ్వర మృతిపై పార్లమెంటులో చర్చ జరగాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బీసీ రిజర్వేషన్ల చట్టం ఈ పార్లమెంటు సమావేశాల్లోనే ఆమోదించినప్పుడు మాత్రమే ఆయన మరణానికి ఒక అర్థం ఉంటుందని తెలియజేస్తున్నాను. మూడవది, సర్పంచ్ ఎన్నికలను వెంటనే నిలిపివేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి తల వంచి నేను నమస్కరిస్తున్నాను. పొన్నం ప్రభాకర్ గారు, రేవంత్ రెడ్డి గారు ఒకసారి పునర్పరిశీలించండి. సాయి ఈశ్వర కుటుంబానికి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఒక కోటి రూపాయల ఆర్థిక సహాయం అందించాలని నేను నాలుగో డిమాండ్ చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ ఘటనపై అఖిలపక్ష వైఖరి వెంటనే ప్రకటించాలి. ప్రకటించి వెంటనే ఈ బీసీ బిల్లు కూడా పార్లమెంటులో పెట్టాలని చేస్తున్నాను. మరియు బీసీలకు న్యాయం చేయలేని పాలకులు ఎవరైనా సరే చరిత్రహీనులు అవుతారు అని ఇది అక్షర సత్యం అని తెలియజేస్తున్నాను. మా హక్కులు అడిగే రోజులు ముగిశాయి. పోరాడితే పోయేదేమున్నది బానిస సంఖ్యలు తప్ప అని సాధించుకునే రోజులు వచ్చాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కానీ నేడు పాలకులు మౌనంగా ఉండడం చాలా బాధాకరం అని తెలియజేస్తున్నాను. అలాంటి వారికి అంబేద్కర్ గారు ఇచ్చిన బీసీ ఓటుతోనే మీకు బుద్ధి చెప్పాల్సిన సందర్భం కూడా త్వరలో వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమం రగలబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీన్ని ఎవ్వరూ ఆపలేరు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది మహాదీక్షల పేరిటనా, ఉద్యమాలు ప్రజా ఉద్యమాల పేరిటనా, రేపు పార్లమెంటు ముట్టడినా, చట్టపరమైన పోరాటాలు మాకు న్యాయం జరిగేంత వరకు ఈ జేఏసీ BC JAC పోరాటం ఆగదని తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో ఏ తరహాలో అయితే ఒక బీభత్సమైన ఉద్యమం జరిగిందో అదే తరహాలో ఈరోజు బీసీ ఉద్యమం కూడా తెలంగాణ గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా ఈ సెగ తగులుతుందని తెలియజేస్తున్నాను. మోడీ గారు ఇప్పటికైనా ఏవైతే రెండు బిల్లులు తెలంగాణ రాష్ట్రం నుంచి పంపించామో అవి వెంటనే ఆమోదం చేయాలని, ఇప్పుడు జరుగుతున్న సమావేశాలు పార్లమెంటు సమావేశాల్లో వెంటనే బీసీ బిల్లు పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.